చాలాసార్లు ట్రక్కుల వెనుక కూడా రాసి ఉంటుంది మర్సిడీస్ అని. లేదా మన మామూలు టాటా ట్రక్కు వెనుక కూడా ఏదో రాసి ఉంటుంది. ఎవరైనా ఏదైనా రాసుకోవచ్చు. ట్రక్కు వెనుక బోయింగ్ ఏడు వందల ముప్పై ఏడు అని కూడా రాస్తారు జనం. రాసుకోవచ్చు కదా, ఎందుకు రాయకూడదు? మన ఆటో వాళ్ళు ఉంటారు. వాళ్ళు తమ ఆటో వెనుక కూడా బీఎండబ్ల్యూ లేదా ఆడి లోగోను లేదా మర్సిడీస్ లోగోను తగిలిస్తారు. అర్థమవుతోంది కదా? దీన్నే డిజైర్ అంటారు. తగిలించారు అంటే తగిలించారు అంతే. మీరు ట్రక్కుపై ఎయిర్బస్ లేదా బోయింగ్ అని, లేదంటే లుఫ్తాన్సా అని ఏదైనా రాశారు అనుకుందాం. సరే రాశారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ ట్రక్ ఎగురుతుందని కూడా ఆశించారు. ఆశించారు కదా? అయితే ఆశ వచ్చేస్తుంది కదా. ఇక ఎప్పుడైతే ఆశ వస్తుందో అప్పుడు గుండె పగులుతుంది. గుండె పగిలితే ఏడుస్తాం. ఇంకొకటి ఏంటంటే మనం రెండో వ్యక్తిని సరిగ్గా గుర్తించలేం. ఎందుకంటే మనం మనల్నే సరిగ్గా గుర్తించలేం కదా. మనం మన సొంత వాస్తవాన్నే తెలుసుకోనప్పుడు ఇతరుల నిజాన్ని కూడా తెలుసుకోలేం. కాబట్టి ఆత్మజ్ఞానం అంటే self knowledge అనేది ఒక Hobby కాదు. ఆత్మజ్ఞానం అనేది ఏదో Fancy spritual trick లేదా టాక్టిక్ మెథడ్ కూడా కాదు. ఆత్మజ్ఞానం ఒక అవసరం, దానికంటే కూడా అది అనివార్యం, కంపల్షన్. ఎవరికైతే ఆత్మజ్ఞానం లేదో వాళ్ళు బతకట్లేదు, వాళ్ళు ఏడుస్తున్నారు అంతే.